జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నటువంటి దుర్యోధన్ని కుతి అనే రాక్షసి పాతాళానికి తీసుకెళ్ళింది. అక్కడ అతని చుట్టూ రాక్షస గురువు ఉన్నాడు, అదేవిధంగా రాక్షస రాజులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దుర్యోధనతో మాట్లాడుతున్నారు. ఈ రోజు ఎపిసోడ్లో మనం వాళ్ళు ఏం మాట్లాడారు, అసలు దుర్యోధనుడి జన్మ రహస్యం ఏంటి, ఎందుకు దుర్యోధనుడు మానవుడిగా పుట్టాడు, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దుర్యోధనుడు చుట్టూ చేరిన రాక్షస రాజులు ఇలా మాట్లాడుతుంటారు. duryodhana, నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు. ఆత్మహత్య అనేది ఎంతటి పాపం. ఆత్మహత్య చేసుకుంటే ఇక్కడ అవమానాలు తప్పవు, అదేవిధంగా పైలోకంలో శిక్షలు తప్పవు. ఇవన్నీ తెలిసి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటావా? అసలు ఆత్మహత్య చేసుకోవడానికి నువ్వేమైనా సామాన్య మనుషుడివా? నీకోసం మేము ఎంత కష్టపడ్డామో తెలుసా? పూర్వము దేవేంద్రుడితో ఓడిపోయాము, అష్ట కష్టాలు పడుతూ పాతాళంలో ఉంటున్నాము. ఈ కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించేవాడు కావాలని చెప్పి మేమందరము కొన్ని వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేశాము. మా తపస్సుకు మెచ్చి శివుడు నిన్ను సృష్టించాడు. నీ దేహం పూర్తిగా వజ్రంతో తయారైంది. నిన్ను ఏ అస్త్రశస్త్రాలు ఏమీ చేయలేవు. అలాంటి నిన్ను మేము మానవుడిగా భూలోకానికి పంపించాము. నిన్ను భరత వంశంలో పుట్టించాము. నీ కోసము కోట్లాను మంది రాక్షసులు నిన్ను రక్షించడానికి పుట్టారు, నీ సేవకులుగా పుట్టారు. అసలు ఎవరెవరు ఎలా పుట్టారో నేను చెప్తాను విను అంటూ రాక్షసరాజులు ఇలా చెప్పడం ప్రారంభించారు. సంశపక్తులని 1000 కోట్ల మంది రాక్షసులు ఉన్నారు. వీళ్ళందరూ ప్రస్తుతం భూమి మీద ఉన్నారు. వీళ్ళందరూ నీ వరకు రాకుండానే అర్జునుని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు వీళ్ళ చేతిలో అర్జునుడి చావు తప్పదు. ముమ్మాటికి అర్జునుడు వీళ్ళ చేతిలోనే చస్తాడు. లేదు అంటే కర్ణుడి చేతిలో హతమవుతాడు. కర్ణుడికి అర్జునుడికి ఉన్న శత్రుత్వం ఈ జన్మలోది కాదు, జన్మ జన్మలుగా వాళ్ళు బద్ధ శత్రువులుగా ఉంటూ వస్తున్నారు. నీకొక విషయం తెలుసా? కృష్ణుడి చేతిలో చనిపోయిన నరకాసురుడి అంశ కర్ణుని చేరబోతుంది. ఒక్కసారి karnudu ఆ ఆవేశానికి గురవుతే ప్రాణం ఇవ్వడానికే సిద్ధపడతాడు. నీకోసం చావైనా బ్రతకైనా అన్నట్టుగా పనిచేస్తాడు. కర్ణుడి చేతిలో అర్జునుడి చావు తప్పదు. నువ్వు అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇక భగదత్తుడు కూడా గత జన్మలో రాక్షసుడు. నీకోసం భూలోకంలో పుట్టాడు. అతడొక్కడు చాలు పాండవుల్ని వారించడానికి. ఇక భీష్ముడు, ద్రోణుడు దేవాంశలో పుట్టారనుకుంటున్నావేమో, వాళ్ళని రాక్షస ఆవేశం చుట్టుముడుతుంది. నీకోసమే వాళ్ళు పోరాడతారు. ఎంతగా పోరాడతారంటే మదమెక్కిన ఏనుగు జింకపిల్ల మీద పడ్డట్టు అంత దారుణంగా యుద్ధం చేస్తారు. చావైనా బ్రతుకైనా ఇక వాళ్ళు నీకోసమే ఉంటారు. నీ తమ్ముళ్ళేమన్నా సామాన్యులు అనుకున్నావా? వాళ్ళందరూ కూడా దానవరాజులు. నీకోసం ఈ జన్మలో మనుషులుగా పుట్టారు. ఇప్పుడు నీకు జరిగిందంతా కూడా ఆ ఇంద్రుడు ఆడిస్తున్న ఆట.
ఇంద్రుడు నిన్ను లోబర్చుకొని నువ్వు ఆత్మహత్య చేసుకునేలా చేసి ఎలా అయినా పాండవుల్ని రక్షిద్దామనుకుంటున్నాడు. అందుకే ఇంత పని చేశాడు. అతని మాయకు నువ్వు లోనయ్యావు, అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు. ఇప్పటికైనా ఆలోచనను విరమించుకో, నువ్వెవరో తెలుసుకో. నీ మీద మేము ఎన్నో కోట్ల సంవత్సరాలుగా ఆశలు పెట్టుకున్నాం. ఒక్కసారి నువ్వు పాండవుల్ని ఓడించగలిగితే ఆ తరువాత భూలోకంలో దేవతలకు ఇవ్వాల్సినటువంటి అవిస్సులన్నీ తగ్గిపోతాయి, దేవతా శక్తి పూర్తిగా సన్నగిల్లుతుంది. అప్పుడు మేము అమరావతిపై జయం సాధించగలుగుతాం. ఇదంతా నీ చేతుల్లో ఉంది. ఎంతో కష్టపడితే కానీ నువ్వు పుట్టలేదు. అలాంటి నువ్వు ఇంత త్వరగా ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నావు. ఇదెక్కడి న్యాయము? అదంతా దుర్యోధనుడికి కొత్తగా వింతగా అనిపిస్తుంటుంది. చుట్టూ చూస్తుంటాడు, వాళ్ళు చెప్పేదంతా వింటుంటారు. మళ్ళీ వాళ్ళు ఇలా చెప్తుంటారు రాక్షసరాజులు దుర్యోధనుతో, duryodhana నువ్వు చాలా శక్తివంతుడివి. ఎంతటి శక్తివంతుడివి అంటే నిన్నెవ్వరూ ఏమీ చేయలేదు. నీ వజ్ర శరీరం త్వరలోనే నీకు రాబోతుంది. ఆ bheemudu నిన్ను ఏమీ చేయలేడు. పాండవులందరూ నీ చేతిలో హతమవుతారు. ఆ తర్వాత నువ్వు ఏకఛత్రపత్యంతో ఈ భూమండలాన్ని పాలిస్తావు. నీ మాటే ఒక శాసనం అవుతుంది. నువ్వు మహారాజుగా వెలుగొందుతావు. అంతటి వైభవం నీ కల్లారా చూడాల్సింది పోయి ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నావా? ఇప్పటికైనా నీ మనసు మార్చుకో అని చెప్పేసి రాక్షసరాజులు రాక్షస గురువు చెప్పడంతో దుర్యోధనుడికి ఒక్కసారి 1000 ఏనుగుల బలం వచ్చినట్టు అవుతుంది. తాను ఇంద్రుడి మాయకు లోబడి ఎంత పెద్ద తప్పు చెయ్యబోయాను అనుకుంటాడు. ఒక్కసారి రాక్షసరాజుల వైపు చూసి, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేయబోయాను, మీరు నా కళ్ళు తెరిపించారు. ఇక పాండవుల్ని ఓడించడానికే నేను బ్రతుకుతాను, మీకు మాటిస్తున్నాను, ఆ పాండవుల్ని ఓడించి తీరుతాను అని చెప్పేసి అక్కడ వాళ్లకు మాటిస్తాడు. వెంటనే రాక్షసరాజులు కృతిని పిలిచి దుర్యోధన్ని తన ఇంటి వద్ద వదిలేసి రమ్మని చెప్తారు. సో కృతి మళ్ళీ దుర్యోధన్ని తీసుకొచ్చి దుర్యోధనుడు గతంలో ఎక్కడున్నాడో అక్కడ వదిలిపెడుతుంది. ఒక్కసారి దుర్యోధనుడు కళ్ళు తెరిచి చూసుకొని తనను తాను, నేను కలగన్నానా, ఇది నిజమా, నిజంగా ఇది నాతో జరిగిందా, లేదా నేనేమన్నా ఇంతసేపు భ్రమలో ఉన్నానా అనుకుంటాడు. మళ్ళీ ఒకటికి రెండు సార్లు తనను తాను గిల్లి చూసుకుంటాడు. లేదు, నేను ఆ లోకానికి వెళ్ళాను, వాళ్ళను కళ్ళతో చూశాను, వాళ్ళ స్పర్శ నాకు ఇప్పటికీ గుర్తుంది, ఇది కల కాదు, నిజం, రాక్షసులు చెప్పింది నిజం, జరగబోయే నిజాన్నే చెప్పారు, రాబోయే రోజుల్లో మహారాజు నేనే. తాను కల కనటం లేదని తెలుసుకున్నటువంటి దుర్యోధనుడు తన భవిష్యత్తును ఊహించుకొని విపరీతంగా సంతోషపడతాడు. అయితే తన జన్మ రహస్యాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పకూడదనుకుంటాడు. అది దుశ్శాసనుడికైనా కర్ణుడికైనా శకునికైనా ఎవ్వరికీ చెప్పకూడదనుకుంటాడు. మరి వాళ్ళకేం చెప్పాడు? తానిప్పుడు నిర్ణయం తీసుకున్నాడు ఇక ఆత్మహత్య చేసుకోబోను అని. మరి మిగిలిన వాళ్ళకేం చెప్పాడు? ఆ తర్వాత ఏం జరిగింది? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకు కంటికి కనిపిస్తుంది పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన యుద్ధం. కానీ అసలు కారణం దేవతలకి రాక్షసులకి మధ్య జరుగుతున్న యుద్ధం. కానీ వీటన్నిటిని మించిన ప్రధాన కారణం ఒకటి ఉంది. అది మనం మొదటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా ముందులో, భూదేవి భూభారాన్ని మోయలేకపోతున్నాను, భూభారాన్ని తగ్గించండి అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తుంది. సో శ్రీ మహావిష్ణువు తన మాయ ద్వారా దేవతల్ని దానవుల్ని ప్రభావితం చేస్తాడు. దేవతలు దానవులు తాము కొట్టుక చావడానికి పాండవులుగా కౌరవులుగా వస్తారు. సో ఇది అంటే నిజంగా ఇది మన చుట్టూ కూడా ఇలాగే జరుగుతుండొచ్చు కదా. అంటే మన కంటికి కనిపించి మనం ఏదో అనుకుంటూ ఉంటాం, మనం గొడవలు మన సంతోషాలు, కానీ దానికి కారణం మనం ఏదో గత జన్మలో చేసిన ప్రభావం అదని చెప్పుకుంటాం. కానీ వీటన్నిటిని మించి ఏదో శక్తి మనల్ని నడిపిస్తూనే ఉండొచ్చు కదా. అంటే ఆ శక్తి ప్రభావానికి లోనే ఇదన్నీ కూడా జరుగుతుండొచ్చు కదా. సరే, అంత వేదాంతం ఎందుకు, కానీ భారతం చదివితే అసలు అదే అనిపిస్తుంది, శ్రీ మహావిష్ణువు లీల మనకు కనిపిస్తుంది. అయితే మరి వీళ్ళే ఇంత గేమ్స్ ఆడుతున్నప్పుడు, రాక్షసులే ఇన్ని గేమ్స్ ఆడుతున్నప్పుడు దేవతలు ఎన్ని గేమ్స్ ఆడాలి? మరి దేవతలే అన్ని గేమ్స్ ఆడితే వీటన్నిటికీ కర్త కర్మ క్రియ అయినటువంటి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మహాభారతం ఇంట్రడక్షన్ మాత్రమే అనుకోవచ్చు. అస్సలు సినిమా ఇప్పుడు మొదలవుతుంది. ఎత్తులు పై ఎత్తులు చిత్తులు అసలు మామూలుగా ఉండదు మహాభారతం. చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది ఇప్పటి నుంచి. మీకు నచ్చితే మాత్రం ఆశీర్వదించండి. ఇప్పటి వరకు జరిగిన మహాభారతం స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అందులో ఇప్పటివరకు జరిగిందంతా ఉంది. Thank you. జై హింద్.